దేవునిలో బాగా వారిని ఉత్తేజింప చేయాలి. మరి దేవుని సంగమా, అదే రీతిగా మనం గమనిస్తే, మరి దేవుని యొక్క వాక్యము ఈరోజు మనము చూస్తే, సువార్త పాఠ్య భాగము మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27వ వచనం వరకు మనం చూస్తే, అక్కడ చక్కటి మరి ఉదాహరణ చెప్పబడ్డది. మరి ఆత్మీయ జీవితము మనం ఎలాగ కట్టుకోవాలో అక్కడ చెప్పబడ్డది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27వ వచనం వరకు. మరి అక్కడ మరి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే, ఎవరైతే తమ యొక్క మరి కట్టడాన్ని, వారి యొక్క మరి గృహాన్ని ఆ యొక్క ఇసుక మీద కట్టుకోవడము, అలాగే బండ మీద కట్టుకోవడం గురించి అక్కడ చెప్పారు. ఎన్ని విధాలుగా చెప్పారు అక్కడ చిల్డ్రన్? చెప్పండి, ఎన్ని వేస్ చెప్పారు? టూ వేస్. ఒక వే ఏంటి? Building on sand. Second way ఏంటి? Building on rock. మరి దేని మీద కట్టబడినప్పుడు ఆ యొక్క హౌస్ నిలుస్తుంది తుఫాన్ వచ్చినప్పుడు? చెప్పండి. రాక్. వెరీ గుడ్, చాలా స్పీడ్గా ఉన్నారు బాయ్స్ ఇక్కడ. Very nice, good answer. అందుకనే మన యొక్క లైఫ్లో కూడా మన యొక్క స్పిరిచువల్ బిల్డింగ్ని మనం దేని మీద కట్టుకోవాలి? బండ మీద కట్టుకోవాలి. ఆ బండ ఎవరు? క్రీస్తే. Very good. The rock is our Lord Jesus Christ. మరి యేసుక్రీస్తు వారి బండ అంటే యోహాను 1:1లో ఏం చెప్పబడింది? ఆ వాక్యమే శరీరధారి. మరి అలాగే ఆ వాక్యమే దేవుడు, దేవుడే యేసుక్రీస్తు వారి రూపంలో ఈ లోకంలోనికి వచ్చారు. అందుకని యోహాను 1:1లో ఆ వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాగే యోహాను 1:14లో కూడా ఆ వాక్యమే శరీరధారి, కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కాబట్టి జీసస్ క్రైస్ట్ చెప్పిన ఈ టీచింగ్స్ చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో.